హాయ్ అండి, welcome to మా ఛానల్. ఈరోజు వచ్చేసి మా పతికాన్ని బతిమాలుకుంటే బతిమాలుకుంటే చికెన్ తెచ్చారండి. ఆ చికెన్ తోటి చికెన్ బిర్యానీ చేద్దామని బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని చికెన్ కడిగే శుభ్రంగా కడిగేసుకుని చికెన్లో పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు కొద్ది కలుపుకుంటుంటే మళ్ళీ పుదీనా మర్చిపోయానండి. పుదీనా కలుపుకుంటున్నాను. బిర్యానీకి అదే బిర్యానీ సామాను అన్నీ తీసుకుని ప్యానం పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆకు, చెక్క, లాం మొగ్గలు, ఈ బిర్యానీ సామాను వేసుకున్నాను. లాం మొగ్గలు అటు అన్నీ వేసుకుని తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసా వేగాక టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్ వేపుకున్నాను అన్నమా అవి వేసుకున్నానండి. వేసుకుని వేపుకున్నాక వేగాక చికెన్ మ్యారినేట్ చేసుకున్న గంట గంట సేపు మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నానండి నేనైతే. మీ ఇష్టం, మీరు ఎంతసేపు మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంటారో పెట్టుకోండి. నేనైతే గంట పెట్టుకున్నాను. ఆ మ్యారినేట్ చేసుకున్నది అయితే చికెన్ వేసుకున్నానండి. చికెన్ వేసుకుని కేజీ బియ్యం అయితే నేను అర కేజీ చికెన్ తెప్పించానండి. చికెన్ అయితే వేపుకుంటున్నాను. నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళు ఇంకిపోయేదాకా వేపుకున్నాక చికెన్ ముక్కలు అయితే టేస్ట్ పోకుండా చికెన్ ముక్కలు అయితే తీసేస్తున్నాను. చికెన్ ముక్కలు తీసేసి పక్కకు తీసేసుకున్నాను చికెన్ ముక్కలు. తర్వాత నీళ్ళు వేసుకున్నాను. నేను దాని నిండికి గిన్నె నిండికి బియ్యం తీసుకున్నాను. గిన్నెన్నర వేసుకున్నానండి నీళ్ళు అయితే. నీళ్ళు గిన్నెన్నర వేసుకుని ఆ తర్వాత నీళ్ళు వేసుకున్నాక గిన్నెన్నర వేసుకున్నానండి నీళ్ళు అయితే. మీరు కూడా చూడండి. గిన్నెన్నర వేసుకున్నాక తర్వాత సాల్ట్ వేయడం అయితే స్కిప్ అయిపోయింది. సాల్ట్ అయితే వేసుకోండి మీరు. సాల్ట్ అయితే వేసేసుకున్నాక సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక నీళ్ళైతే మరగనివ్వాలి. నీళ్ళైతే మరగనిచ్చాక నా వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ ప్యాకెట్లు అదే షాపుల్లో ఉంటాయండి, అయితే వేసుకుంటున్నాను నేను. బిర్యానీ మసాలా వేసేసుకుని మరగని మరగనిచ్చాను కదండి. బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. అదే గంట సేపు నానబెట్టుకున్నాను బియ్యం. బాస్మతి బియ్యం అయితే గంట నానబెట్టుకున్నాను. నానబెట్టేసుకున్నాక నైంటీ పర్సెంట్ ఉడికాక చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. తీసేసాను కదా, చికెన్ అయితే వేసుకుంటున్నాను. నైంటీ పర్సెంట్ ఉడికాక టెన్ పర్సెంట్ ఉడుకుతుంది అన్న బతికి వేసుకుంటున్నానండి నేను. వేసేసుకున్నాక కలుపుకొని మూతెట్టుకుని మగ్గనిచ్చుకున్నాను. మగ్గనిచ్చుకున్నాక మగ్గనిచ్చాక తర్వాత మూతెట్టేసుకున్నానండి నేనైతే. చూడండి, బాగా కలుపుకున్నాను. కలుపుకుని మూతెట్టేసుకున్నాను. మూతెట్టేసుకున్న తర్వాత మొత్తానికి ఉడికిపోయిందండి.
బిర్యానీలో బా బిర్యానీ అయితే సూపర్ ఉందండి. అబ్బా, ఇప్పుడు వాయిస్ రికార్డ్ ఇస్తుంటేనే మళ్ళీ నోరూరుస్తుంది నాకైతే, చాలా ఇష్టం. మీకు బిర్యానీ లవర్స్ ఎవరెవరు ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే కొద్దిగా వేపిన ఆనియన్స్ అయితే వేసుకున్నాను. వేసుకుని స్టవ్ స్టవ్ అయితే ఆపేసుకున్నానండి. నాకులాగా బిర్యానీ లవర్స్ ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ చికెన్లో బిర్యానీ వేసుకు.